బద్వేల్ పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో MLC DC Govindareddy, MLA doctor Dasari Sudha మాట్లాడుతూ చెన్నకేశవపల్లెలో బూత్లో తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ అయిన మల్లికార్జున్ రెడ్డి కార్యకర్త రవీంద్రనాథ్ రెడ్డి వారిపై దాడి చేయడం హేయమైన చర్య అని ఈ దాడిని ఖండిస్తున్నామన్నారు. చెన్నకేశవపల్లె బూత్లో ఆక్రమించి ఏజెన్సీలను ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసి సాధించి గెలిచేవారని తెలిపారు. 2004 నుండి ఈ దౌర్జన్యాన్ని అడ్డుకుంటున్నారని తెలిపారు. బద్వేలు నియోజకవర్గమంతా ఎన్నికలు ప్రశాంతంగా జరిగినా కేవలం చెన్నకేశవపల్లి బూతులో మాత్రమే ఇలాంటి దౌర్జన్యం కాండ జరిగిందని పేర్కొన్నారు. ఈ విషయమై కలెక్టర్కు తెలియజేశామని తెలిపారు. ఈ విధంగా జరుగుతుందని మా నాయకుడు కేశవరెడ్డి హైకోర్టు ఆశ్రయించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ADA chairman Gurumohan, municipal chairman Rajagopal Reddy, vice chairman Venkat Saikrishna, municipal అధ్యక్షుడు సుందర్ రామిరెడ్డి, చిన్న కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి రెండు సంఘటనలు మినహా మన బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం ప్రశాంతంగా జరిగింది. అయితే నిన్న చిన్న కేశంపల్లి బూత్లో ఒక ఇన్సిడెంట్ జరగడము, అది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా ఆ సంఘటనను ఖండిస్తున్నాము. యాక్చువల్గా ఎంతో పీస్ఫుల్గా జరుగుతున్నప్పటికీ అక్కడ మాత్రం మార్నింగ్ నుంచి పీస్ఫుల్గానే జరిగింది. ఇంకా లాస్ట్లో అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న మన కేశవరెడ్డి అన్న, he was actually expecting ఏదో ఒకటి జరుగుతుంది ఈవినింగ్కి అని. నేను ఒక 40 minutes ముందర నేను వెళ్ళినప్పుడు కూడా నన్ను కోరడం జరిగింది, అన్న మీరు ఉండండి మేడం ఇక్కడ, ఇంకా ఎండింగ్కి వచ్చినప్పుడు ఏదైనా ఇన్సిడెంట్స్ జరుగుతాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మేము యాక్చువల్గా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియపరిచాము. కానీ వద్దు మీరు ఉండొద్దండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, వద్దు మేము మేనేజ్ చేస్తాం, మీరు వెళ్ళండి అని పంపించారు. జస్ట్ ఒక 40 minutes ముందే నేను వెళ్ళున్నాను. సో మేము మళ్ళీ ఇంకొక రౌండ్ అట్లా చుట్టుపక్కల చూసుకొని వచ్చేప్పటికే ఇలా బూత్లోకి వెళ్ళేసి ఆ వాళ్ళ ఏజెంట్తో మా YCP party ఏజెంట్ని కొట్టించడం అన్నది జరిగింది. దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా పరిగణించాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ప్రజాస్వామ్యంలో నెక్స్ట్ ఫ్యూచర్లో ఎవరైనా ఏజెంట్గా కూర్చోవాలంటే వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయటం అన్నది ఎంతవరకు సమంజసం? డెఫినెట్గా మేమంతా కూడా మా పార్టీ అంతా కూడా న్యాయ పోరాటం చేస్తాము. మేము కంప్లైంట్ ఇచ్చాము. We are with వాళ్ళు. ఆ రోజు ఆ మల్లికార్జున్ రెడ్డి ఎవరైతే ఏజెంట్ ఉన్నారో ఆయన, ఇంకొక ఏజెంట్ రవీంద్ర అనే అబ్బాయి యాక్చువల్గా ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఆ అబ్బాయిని బయటికి లాగి బయట కొట్టడం జరిగింది. సో ఇవన్నీ కూడా మేము పోలీస్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాము. డెఫినెట్గా ఒకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది ఇలాంటివి మళ్ళీ కూడా రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులది, ప్రభుత్వ యంత్రాంగంది. ఎందుకంటే మళ్ళీ రిపీటెడ్గా ఫ్యూచర్లో కూడా ఏ ఎలక్షన్లో కూడా ఎవరైనా వాళ్ళకు ఆపోజిట్గా నిలబడాలా ఒక ఏజెంట్గానో ఏ దానికైనా కూడా ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తుంటే ఇంకా ప్రజాస్వామ్యానికి ఏంటి విలువ ఏముంది? డెఫినెట్గా మేమందరం కూడా దీనికోసం పోరాటం చేస్తాం. Thank you.
Police protection ఇవ్వాలంటే ఇదే ఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చాలా కోప్పడ్డారట. ఎందుకు మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాము, గట్టిగా నిర్వహిస్తాము, ఒక పోలీస్ పికెటింగ్ పెడతామని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చారు. వీళ్ళు అక్కడికి ఇచ్చిన అఫిడవిట్ వల్ల హైకోర్టులో కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు కేశవరెడ్డికి. అతను బిక్కు బిక్కుమనుకుంటూ నిన్న అక్కడ తనకున్నటువంటి కొద్దిపాటి నాయకులతో, వైఎస్ఆర్సీపీ అభిమానులతో అది కండక్ట్ చేసుకున్నప్పుడు చాలాసార్లు పోలీస్ అధికారులకు చెప్పుకోవడం జరిగింది, సార్ చాలా ఇబ్బందికరంగా ఉంది, మా మీద దాడి జరుగుతుందని చెప్పి జరిగింది. ఆయన ఏదైతే ఆయన ఊహించాడో, ఏదైతే జరగకూడదో ఖచ్చితంగా అదే జరిగింది. పోలీసు వాళ్ళు మాకు ఇచ్చినటువంటి మరి అష్యూరెన్స్ అది ఖచ్చితంగా వాళ్ళు చేయలేకపోయినారు, ఫెయిల్ అయినారు. అక్కడ ఉండేటువంటి పోలీసు ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ కానీ ఎవరిని కూడా రక్షించలేనటువంటి పరిస్థితి. దయవుంచి నేను ప్రెస్ మిత్రులకు కూడా నేను కోరుతూ ఉన్నా, మీరందరూ కూడా ఎంక్వైరీ చేయండి ఇలాంటిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రౌడీజం వల్ల మనం గెలుద్దాం అనుకుంటే అది తప్పు. ఆ రోజులు పోయినాయి, అవి జరగదు ఎక్కడ కూడా. కాబట్టి ఇది మనం ప్రజాస్వామ్యవాదులమంతా స్వేచ్ఛవాదులమందరం కూడా దీన్ని గ్రహించి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వారి ఓటును వేసుకోవడం, వారి యొక్క అధికారాలను ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ద్వారా వారు అన్నీ కూడా వారి యొక్క అవసరాలన్నీ కూడా మనం వాళ్ళ ధన మాన ప్రాణాలను కాపాడే బాధ్యతను ప్రభుత్వ యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము ఖచ్చితంగా తీసుకోవాలని, తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా శిక్షించాలని నేను కోరుతూ ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పార్టీ ఎమ్మెల్సీగా నేను ప్రభుత్వ యంత్రాంగాన్ని గట్టిగా కోరుతున్నాను. మరి ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వ అధికారులకు అందరికీ కూడా ఎలక్షన్ కమిషన్ కింద పనిచేస్తుందని మేము అందరికీ తెలుసు. సో వాళ్ళకి అన్ని విధాలుగా కూడా మేము సహకరిస్తూ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రండి.
72 బూతుల్లో కూడా ఈ ఎన్నికలన్నీ కూడా సమర్థవంతంగా జరగడానికి మా పార్టీ పరంగా మేమందరం కూడా ఎవరైతే కమిటెడ్గా పనిచేసేటువంటి కార్యకర్తలందరినీ కూడా మరి బూతుల నిర్వహణ కూడా పెట్టుకోవడం అనేది జరిగింది. అయితే కొన్ని చోట్ల ఒక 7-8 బూతుల్లో ముఖ్యంగా ఈ వెస్ట్ బెల్ట్ బద్వేల్ మున్సిపాలిటీకి వెస్ట్ ఉండేటువంటి ఏదైతే గ్రామాల్లో ఉన్నాయో తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా మరి రితీష్ రెడ్డి నాయకత్వంలో నిన్న ఆయన పోలు అక్కడికి వెళ్ళడానికి చిన్నకేశంపల్లి గ్రామానికి వెళ్ళడానికి తనతో పాటు 5 వాహనాలు లోపలికి తీసుకెళ్లడము, వాళ్ళందరూ కూడా వెళ్ళి బూత్ ఏజెంట్ల మీద దౌర్జన్యం చేయడం. మా బూత్ ఏజెంట్ అక్కడ మల్లికార్జున్ రెడ్డి, ఇంకా 2-3 ఏజెంట్లు ఉన్నారు. వాళ్ళ మీద దౌర్జన్యం చేసి దాదాపు 20 నిమిషాలు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. కొట్టడం కానీ అదేవిధంగా కుర్చీలతో కొట్టడం కానీ అంతా చేశారు. పోలీసులు కూడా కేవలము మా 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 వాళ్ళందరినీ కూడా అందరినీ బయటికి పంపించేసి ఎవరు ఎక్కడ లేకుండా తెలుగుదేశం నాయకులు ఉండేటట్టుగా దరిదాపు 20 మంది బూతులేకి వెళ్ళి బూతులో దౌర్జన్యం చేసినటువంటి విషయం. పోలీసులందరూ కూడా ప్రేక్షక పాత్ర చూస్తూ ఉన్నారు. మరి అక్కడ ఎవరు కూడా ఏ విధంగా కూడా దాన్ని నిరోధించని పరిస్థితి. అతన్ని బాగా దెబ్బలు తగిలాయి. ఇంకొక అతను కూడా ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి మరి ఆయన పేరు రవీంద్ర అనేటువంటి ఏజెంట్ను కూడా బాగా మ్యాన్ హ్యాండిల్ చేశాడు. అతని పరిగెత్తుతో బయటికి పోయినా కూడా అదేవిధంగా అతన్ని కూడా కొట్టడం జరిగింది. భయభ్రాంతులు చేసినటువంటి విషయం నిన్న జరిగినటువంటి సంఘటన. ఇది మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గర్హిస్తూ ఉంది. మరి ఒక యువకుడు రితీష్ రెడ్డి ఈ విధంగా చేయడం అనేది చాలా అప్రజాస్వామికం. ఇది ఎవరు కూడా సహించేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు మీరు 5-6 వెహికల్స్ను బద్వేల్ మున్సిపాలిటీలో కొంతమంది రౌడీ మూకలను వేసుకొని ఈ విధంగా రాజకీయాలు చేయడం అనేది ఇది ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం, అడ్డుపడతాం. ఇది ఎంత మాత్రం కూడా ఒక ప్రశాంతతకు మీరు కారణమైతే, మీరు ఈ భంగపాటుకు మీరు కారణమవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రెస్ మీడియా ద్వారా మీకంతా కూడా తెలియజేసుకుంటున్నాను. ఒకప్పుడు వీరారెడ్డి గారికి ఇలాంటి మానసిక స్థితిలో బూత్ క్యాప్చరింగ్ ఉండేది బద్వేల్ నియోజకవర్గం అంతా కూడా. 2004కు ముందు మనం గమనిస్తే ఆ విధంగా 40-50 బూతులు మరి శివరామకృష్ణారావు గారు చాలా చాలా ఇబ్బంది పడేవాడు. సో దౌర్జన్యపూరితమైనటువంటి వాతావరణంలో ఈ ఏరియాలో అంతా కూడా దౌర్జన్యంగా చేసేవారు. బద్వేల్ నియోజకవర్గంలో ఆ విధంగా తను గెలుపు తీసుకున్నాడు. తర్వాత అదే విషయాన్ని విజయమ్మ గారు కూడా నిజానికి 2001 బై ఎలక్షన్లో అదే వాళ్ళు చేసినారు. మరి 2004లో వచ్చినప్పుడు మేము ముఖ్యంగా ఈ బూతులు నిర్వహించుకోవడానికే నా టైం అంతా ఎక్కువ నేను స్పెండ్ చేసేవాడిని, బూతులు ఏ విధంగా నిలబెట్టుకోవాలని చెప్పి. కాబట్టి అప్పుడు పోలీసు రక్షణ ద్వారా కానీ లేకంటే కొంచెం గట్టిగా ఎలక్షన్ యంత్రాంగం మరి కట్టుదిట్టమైన చర్యల వల్ల కానీ నేను గెలిచి గట్టెక్కడానికి కారణమైంది. తర్వాత తర్వాత ఎన్నికలన్నీ కూడా ఒక మంచి వాతావరణంలో జరుగుతూ వచ్చినాయి 2004 తర్వాత. బట్ ఇప్పుడు వారి కుమారుడు మరి వారి తాతగారి పద్ధతుల్నే మళ్ళీ సేమ్ అలాంటి ట్రెండ్ మన బద్వేల్ నియోజకవర్గంలో తీసుకొచ్చేదానికి మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు, తను how is conducting himself in the public life అనేది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితిలో కూడా క్యాడర్ అడ్డుకుంటుంది మరి అనేది దీన్ని మేము అన్ని విధాలుగా కూడా ఖండిస్తున్నాం. చట్టం నిన్న జరిగినటువంటి విషయంలో మేము ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేసినాం. మరి ఖచ్చితంగా ఎస్పీ గారు విచారణ జరిపి ఎవరైతే దౌర్జన్యం చేశారో, ఎవరైతే హింసాత్మక చర్యలకు పాల్పడినారో అక్కడ ఉండేటువంటి బూత్ ఏజెంట్ల మీద కానీ, మా అనుయాయుల మీద కానీ, వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తల మీద కానీ ఏదైతే చేశారో, నిజానికి ఆ బూత్ నిర్వహణకు పెద్ద ఎత్తున మా మన కేశవరెడ్డి గారు ప్రొటెక్షన్ ఏమని అడిగినారు. ఆయన హైకోర్టుకు విన్నవించుకున్నాడు, అయ్యా నన్ను బాగా నేను చేయలేను, నాకు